అందరికీ నమస్కారం. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా మన జగిత్యాలలో అఖండ హనుమాన్ చాలీసా అహోరాత్ర పారాయణం మహాయజ్ఞం. ఆహ్వానం. తేదీ 6/2/2024 మంగళవారం నుండి 8/2/2024 గురువారం వరకు. వేదిక వాసవి గార్డెన్స్, కరీంనగర్ రోడ్, జగిత్యాల. ముఖ్య కార్యక్రమాలు: తేదీ 6/2/2024 మంగళవారం రోజున శ్రీరామ శోభాయాత్ర. తేదీ 7/2/2024 బుధవారం రోజున Akhand Hanuman Chalisa parayanam, మన్యుసూక్త హనుమాన్ యాగం ఆరంభం, లక్ష తమలపాకుల అర్చన. తేదీ 8/2/2024 గురువారం శ్రీ సీతారామ కళ్యాణం, పట్టాభిషేకం. శ్రీ శృంగేరి శారదాపీఠ ఆస్థాన పౌరాణికులు, భారతీ తీర్థ పురస్కార గ్రహీత పురాణ ప్రవర డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే. ఆహ్వానించువారు జగదాలయ ఆధ్యాత్మిక బృందం, జగిత్యాల.